నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న కొంతమంది విద్యార్థులు ఎవరైతే ఉన్నారో కువైట్ దేశం యొక్క పరువును విదేశాల్లో కూడా తీసేస్తూ ఉన్నారు. కువైట్లో కూడా మనం చూసుకుంటే కొంతమంది విద్యార్థులు ఎవరైతే ఉన్నారో 100 దినారులు, 150 దినారులు టీచర్లకు మరియు స్కూల్ యాజమాన్యానికి చెల్లించి ఆ యొక్క ప్రశ్నాపత్రాలు, పరీక్షలకు సంబంధించిన ప్రశ్నాపత్రాలు ఏవైతే ఉన్నాయో అవి కొనుగోలు చేసిన విషయం అందరికీ తెలిసిందే. ప్రస్తుతం వారందరినీ అరెస్ట్ చేసి కువైట్లో కూడా కేసు జరుగుతూ ఉంది. తాజాగా మనం చూసుకుంటే లెబనాన్లో మనం చూసుకుంటే కువైట్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు చదువు రాదో ఏమి రాదో, ఓ అంటే నారాదన్నమాట. అటువంటి వారికి ఏ గ్రేడ్లు ఏ ప్లస్లు రావడంతో మంచి ర్యాంకులు రావడంతో అయితే కువైట్ ఎంబసీ కూడా ఆశ్చర్యపోయిందనమాట. వీళ్ళకి ఇలా ఎందుకు ఇన్ని ఇన్ని మార్కులు వచ్చాయి, ఇంత ర్యాంకు వచ్చిందని చెప్పేసి లెబనాన్ అధికారులకు సమాచారం అందించడంతో లెబనాన్ అధికారులు అయితే తనిఖీలు నిర్వహించడం జరిగింది. మొత్తం చేపట్టిన తర్వాత కువైట్కు సంబంధించిన కొంతమంది విద్యార్థులు డబ్బులు ఇచ్చి మరి వాళ్ళ యొక్క మార్కులను అయితే వేయించుకోవడం జరిగింది. అలాగే ఈ యొక్క కేసుకు సంబంధించి మనం చూసుకుంటే లెబనీసు న్యాయవాది అతనితో సహా అనేక మంది వ్యక్తుల ప్రమేయం ఉందని చెప్పి వెల్లడయ్యింది. వారు విశ్వవిద్యాలయ గ్రేడ్లను తప్పుగా చూపించడానికి మరియు పరీక్ష ఫలితాలు తారుమారు చేయడానికి వారు చట్టవిరుద్ధంగా ఉత్తీర్ణత సాధించడానికి బదులుగా న్యాయవాది కువైట్ విద్యార్థుల నుంచి వేల డాలర్లు డబ్బు అయితే తీసుకోవడం జరిగిందనమాట. న్యాయవాది మధ్యవర్తిగా వ్యవహరించి అనేక మంది విద్యార్థులకు అనర్హమైన గ్రేడ్లను జోడించడానికి, సర్టిఫికెట్లు ఇప్పించడానికి ఇతర పార్టీలతో ఇతరులతో అయితే చేతులు కలపడం జరిగిందనమాట. ప్రస్తుతం వారందరినీ అదుపులోకి తీసుకుని లెబనాన్ అధికారులు అయితే ప్రస్తుతం విచారిస్తూ ఉన్నారు. కువైట్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో చదవడం చేతరాక, కొంతమంది ఎవరైతే ఉన్నారో చదవడం చేతరాక ఎప్పుడు సిగరెట్లు తాక్కుంటూ అలాగే మాదక ద్రవ్యాలకు అలవాటు పడి చదువును కూడా డబ్బుతో కొనేస్తే సరిపోతూ ఉందని చెప్పేసి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇది కువైట్ దేశ భవిష్యత్తుకు ఏమాత్రం మంచిది కాదని చెప్పేసి కువైట్లో ఉన్న నిపుణులు హెచ్చరిస్తూ ఉన్నారు. ఎప్పుడైతే ఒరిజినల్ విద్యార్థులు బయటికి వస్తారో కువైట్ దేశ భవిష్యత్తు కూడా మెరుగ్గా ఉంటుంది. తల్లిదండ్రులు తమ యొక్క పిల్లల పట్ల జాగ్రత్తగా ఉండి వాళ్ళు సరైన మార్గంలో నడిచేలా చూసుకోవాలని చెప్పి నిపుణులు సూచిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.